అందరికీ నమస్కారము. నిన్న డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా స్త్రీ శక్తి పథకం మహిళలకు ఫ్రీ బస్సు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా నిన్న మేము మా ఏఎస్ఆర్ జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా హెడ్ క్వార్టర్లో పాడేరులో మేమంతా ఈ పథకాన్ని ఎంతో అట్టహాసంగా మేము ప్రారంభించడం జరిగింది. ఈ విషయంలో చాలా మంది ఘాటీ రూట్ లో ఈ ఫ్రీ సర్వీస్ బస్సులు లేవని చాలా మంది కామెంట్ చేస్తా ఉన్నారు. అయితే మొదట్లో ఘాటీ రూట్ లో ఎక్కువ బరువుతో ఆ ఎక్కేటప్పుడు ఇబ్బంది పడుతుంది అంటే తిరుపతి ఘాట్ని దృష్టిలో పెట్టుకొని బస్సు ఎక్కి ఎక్కువ లోడ్ ఎక్కువ అవుతే కొద్దిగా ఇబ్బంది, బస్సు ఈ ఘాటిలో ఇబ్బంది పడుతుందేమో అని అపోహపడ్డారు. కానీ తర్వాత దాన్ని సవరించుకున్నారు. మన అల్లూరి సీతారామరాజులో జిల్లాలో అంత పెద్ద ఎత్తున ఎక్కడ ఘాట్స్ లేవు కాబట్టి మా జిల్లా వ్యాప్తంగా అన్ని రూట్లలో ఫ్రీ బస్ సౌకర్యం కల్పి కల్పించడం జరుగుతూ ఉంది. ఇది ఎవరు కూడా అపోహపడవలసినటువంటి అవసరం లేదు. మహిళలందరూ మీరు మీ ఆధార్ కార్డు కానీ Vote ID కానీ రెండిట్లో ఏదో ఒకటి మీరు పట్టుకొని బస్సు ఎక్కినట్లయితే మీరు ఖచ్చితంగా మీ అందరికీ ఫ్రీ టికెట్లు వస్తాయి.
I D card.
ఈ విషయంలో ప్రతిపక్షం వాళ్ళు రాద్ధాంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మా మా గిరిజన ప్రాంతంలో అన్ని రూట్లో ఇవాళ చెప్తా ఉన్నాను, అన్ని రూట్లలో మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించాము. మీరు అందరినీ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని మహిళలందరినీ కోరుతా ఉన్నాను. ఇది మా గిరిజన మహిళలకు ఆర్థికంగా చాలా ఊరట ఇచ్చేటటువంటి పథకం. ఎందుకంటే ఎంతో మంది కనీసం ఆర్టీసీ టికెట్ కొనుక్కొని సుదూర ప్రాంతానికి ప్రయాణం చేయాలంటే అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొన్న, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి కుటుంబాలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా వెళ్ళి పర్యటన ఎక్కడికైనా వెళ్ళి ప్రయాణించ ప్రయాణం చేసుకొని వాళ్ళ చుట్టాల బంధువుల దగ్గరికి వెళ్ళవచ్చు, వాళ్ళ పనులు వెళ్ళవచ్చు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళ పనులు చేసుకొని తిరిగి రావడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇది ఈ పథకం ద్వారా మా గిరిజన మహిళలకు ఆర్థికంగా ఎంతో మేలు చేకూరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా గిరిజన మహిళలందరూ ఈ ఫ్రీ బస్ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇది పథకాన్ని ఎంతో అట్టహాసంగా మేము ప్రారంభించడం జరిగింది. ఈ విషయంలో చాలా మంది ఘాటీ రూట్లో ఈ ఫ్రీ సర్వీస్ బస్సులు లేవని చాలా మంది కామెంట్ చేస్తా ఉన్నారు. అయితే మొదట్లో ఘాటీ రూట్లో ఎక్కువ బరువుతో ఆ ఎక్కేటప్పుడు ఇబ్బంది పడుతుంది అంటే తిరుపతి ఘాట్ని దృష్టిలో పెట్టుకొని బస్సు ఎక్కే ఎక్కువ లోడ్ ఎక్కువ అవుతే కొద్దిగా ఇబ్బంది, బస్సు ఈ ఘాటిలో ఇబ్బంది పడుతుందేమో అని అపోహపడ్డారు. కానీ తర్వాత దాన్ని సవరించుకున్నారు. మన అల్లూరి సీతారామరాజులో జిల్లాలో అంత పెద్ద ఎత్తున ఎక్కడ ఘాట్స్ లేవు కాబట్టి మా జిల్లా వ్యాప్తంగా అన్ని రూట్లలో ఫ్రీ బస్ సౌకర్యం కల్పి కల్పించడం జరుగుతూ ఉంది. ఇది ఎవరు కూడా అపోహపడవలసినటువంటి అవసరం లేదు. మహిళలందరూ మీరు మీ ఆధార్ కార్డు కానీ ఓటు ఐడి కానీ రెండిట్లో ఏదో ఒకటి మీరు పట్టుకొని బస్సు ఎక్కినట్లయితే మీరు ఖచ్చితంగా మీ అందరికి ఫ్రీ టికెట్లు వస్తాయి. ఈ విషయంలో ప్రతిపక్షం వాళ్ళు రాద్ధాంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మా మా గిరిజన ప్రాంతంలో అన్ని రూట్లో ఇవాళ చెప్తా ఉన్నాను, అన్ని రూట్లలో మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించాము. మీరు అందరినీ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని మహిళలందరినీ కోరుతా ఉన్నాను. ఇది మా గిరిజన మహిళలకు ఆర్థికంగా చాలా ఊరట ఇచ్చేటటువంటి పథకం. ఎందుకంటే ఎంతో మంది కనీసం ఆర్టీసీ టికెట్ కొనుక్కొని సుదూర ప్రాంతానికి ప్రయాణం చేయాలంటే అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొన్న, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి కుటుంబాలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా వెళ్ళి పర్యటన ఎక్కడికైనా వెళ్ళి ప్రయాణించ ప్రయాణం చేసుకొని వాళ్ళ చుట్టాల బంధువుల దగ్గరికి వెళ్ళవచ్చు, వాళ్ళ పనులు వెళ్ళవచ్చు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళ పనులు చేసుకొని తిరిగి రావడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇది ఈ పథకం ద్వారా మా గిరిజన మహిళలకు ఆర్థికంగా ఎంతో మేలు చేకూరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా గిరిజన మహిళలందరూ ఈ ఫ్రీ బస్ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.